ఓయ్! కాస్త నా ముచ్చట కూడా వినొచ్చు కదా! ఎవరి క్యాప్ పెట్టుకున్న పిచ్చిది అని చూస్తున్నారా? నేనేనబ్బా సౌజీని. పిల్లల కోసం క్యా పాప కోసం క్యాప్ కొన్నాను. అది ఎలా ఉందా అని ఊరికనే పెట్టుకుని ట్రైల్ వేసాను అనమాట. అయితే టూ డేస్ బ్యాక్ మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని అయితే చెప్పాను కదా! అక్కడ గుణదల తిరణాలు జరిగింది. తిరణాలు అంటే తెలుసు కదా, పిల్లలు బొమ్మలు అవి ఉంటాయని చెప్పి ఇంకా విసిగిచ్చేస్తారు. విసిగించారు, చాలా బాగా విసిగించారు. సరే అని చెప్పి తీసుకువెళ్ళి వాళ్ళకి కావాల్సినవి కొనిపించి తీసుకొచ్చాను. నెక్స్ట్ డే మా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఎందుకంటే ఇంకా ఎన్ని రోజులున్నా మన ఇంటికి మనం రావాల్సిందేగా, తప్పదుగా. సరే మరి అయితే ఇక్కడ ఒక చిన్న విషయాన్ని చెప్తాను. మా అమ్మ మేము ఎప్పుడు బయటకు వెళ్ళినా కానీ, ఊరు వెళ్ళడానికి బయలుదేరినా కానీ ఎదురు రావటం అనేది మా అమ్మకి అలవాటు అనమాట. అయితే మా చిన్నప్పుడు మా అక్క వాళ్ళ బాబు ఒకసారి చూసి చూసి వాడేమడిగాడంటే, అమ్మమ్మ ఎందుకు ఎప్పుడు చూసినా అడ్డం వస్తావు అని చెప్పి అడిగాడు. ఒకసారి అసలు నవ్వలేక చచ్చిపోయామన్నమాట. వాడికి అర్థం కాలేదు ఆ విషయం, తర్వాత అర్థమయ్యేలా చెప్పాము. అయితే బీసెంట్ రోడ్లో మా పాప కోసం తెగ తిరిగాము. ఎందుకంటే పాప కోసం స్కూల్లో డాన్స్ కాంపిటీషన్ ఉంది, దానికి కావాల్సినవన్నీ కూడాను బీసెంట్ రోడ్లో, మా విజయవాడ బీసెంట్ రోడ్లో దొరకందంటూ ఏదీ లేదు అనుకుంటూ నేను చాలా గర్వంగా తిరిగాను. కానీ నాకు ఏది కావాల్సింది ఒక్కటి కూడా దొరకలేదు.
సరే ఇంకా గుంటూరులో వెతుకుదాంలే అని చెప్పి ఇంకా బస్సు అయితే ఎక్కేసాము. ఫస్ట్ టైం ఫ్రీ బస్ ఎక్కాను. అంత స్టార్టింగ్లో ఏమన్నా గొడవలు ఉన్నాయేమో కానీ ఇప్పుడైతే ఏమీ లేవు. చాలా టెన్షన్ పడ్డాను. అంతా బాగానే ఉందిలే కానీ కొంచెం దిగేటప్పుడు ఇబ్బంది పడ్డాను పడ్డాను ఎందుకంటే ఫుల్గా ఉన్నారు బస్సులో, దిగేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాను. సరే మరి ఇలాంటి చిన్న చిన్న వ్లాగ్స్తో పాటు కామెడీ కూడా ఉంది. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.